Hi friends, 5 years లో 43% వరకు రిటర్న్స్ ఇచ్చిన top 10 small cap funds చూద్దాం friends. Small cap mutual funds చిన్న మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉండే కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాయి. ఓకే, స్మాల్ క్యాప్ ఫండ్స్ హిస్టారికల్గా large cap, mid cap funds కంటే మంచి రిటర్న్స్ ఇస్తున్నాయి. స్మాల్ క్యాప్ ఫండ్స్ చిన్న కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తాయి కనుక ఇవి రిస్క్తో మరియు వాలటిలిటీతో కూడుకొని ఉంటాయి. Okay, 10 small cap funds 43% returns వరకు 5 years ఇచ్చినవి చూద్దాము. Okay, Quant small cap fund 5 years 43.18% ఇచ్చింది. Nippon India small cap fund 5 years 38% ఇచ్చింది. బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్ 37.42% ఇచ్చింది. హెచ్ఎస్బిసి స్మాల్ క్యాప్ ఫండ్ 36.11% ఇచ్చింది. టాటా స్మాల్ క్యాప్ ఫండ్ 35.27% ఇచ్చింది. ఎడెల్వీస్ స్మాల్ క్యాప్ ఫండ్ 35.20% ఇచ్చింది. Invesco India small cap fund 34.87% ఇచ్చింది. ఐటిఐ స్మాల్ క్యాప్ ఫండ్ 30.27% రిటర్న్స్ ఇచ్చింది. యాక్సిస్ స్మాల్ క్యాప్ ఫండ్ 31.77% రిటర్న్స్ ఇచ్చింది. Franklin India small cap fund వచ్చి 34.82% రిటర్న్స్ ఇచ్చింది ఫ్రెండ్స్. Thank you.